శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో బాహుదా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇచ్చాపురం మండలం అరకభద్ర నూతనంగా నిర్మించిన బ్రిడ్జికి గండి పడింది. రిటర్నింగ్ వాల్ కట్టకపోవడంతో బ్రిడ్జికి రెండు వైపులా మట్టి కొట్టుకుపోయి గుంతలమయంగా మారింది. దీంతో ఉన్నతాధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
అరభద్ర నుంచి బౌద్ధ నది పైన నిర్మితమైన బ్రిడ్జ్ విశ్వసముద్రం ఇంజనీరింగ్ కంపెనీ వారు నిర్మించారు. బ్రిడ్జి బాగానే ఉంది కానీ అప్రోచ్ రోడ్ లేక, సైడ్ రిటర్నింగ్ వాల్ లేక బ్రిడ్జ్ సైడ్ నుంచి కూలిపోయింది. రోడ్లు కూడా చాలా డ్యామేజ్ అయింది. నెల రోజుల కిందట ఇక్కడ రోడ్డు కూర్చోబెట్టిపోవడం వలన 2 యాక్సిడెంట్లు జరిగాయి. ఆ యాక్సిడెంట్లో ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు మెంది తుఫాను వలన మొత్తం సైడ్ ఎంత బర్మ కాసున్నారో గ్రావెల్ రోడ్స్ అంతా కూలింది. కూలడం వలన ఏంటంటే రాకపోకలు మాకు పూర్తిగా ఆగిపోయినాయి. అందుకు ప్రభుత్వం వెంటనే స్పందించి దీనికి రిటర్నింగ్ వాళ్ళు కట్టి పూర్తి స్థాయిలో మాకు రాకపోకలకి ఇబ్బంది లేకుండా కట్టించేస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.
2024లో బ్రిడ్జ్ అనేది శాంక్షన్ అయ్యింది. అలాగే మరమ్మతులు యథావిధిగా జరుగుతున్నాయి. అంటే కట్టడం అనేది. ఇక్కడ ఇప్పుడు మైంది తుఫాను వల్ల ఇప్పుడు భారీ వర్షాల వల్ల ఇక్కడ రోడ్డు అనేది బాగా దెబ్బతిన్నది. అంటే క్వాలిటీ లేకపోవడం వల్ల. నెక్స్ట్ ఏమో మనకు గవర్నమెంట్ వారు స్పందించి తక్షణం ఈ మరమ్మతులు, నెక్స్ట్ సైడ్ వాళ్ళు, సిమెంట్ వాళ్ళు కట్టకపోవడం వల్ల ఇప్పుడు పూర్తి రాకపోకలు అనేది బంద్ అయిపోయాయి. మాకు పిఎస్సి అనేది కొలిగంలో ఉంది. మేము హాస్పిటల్లో చూపించుకోవాలంటే ఇదే మాకు రహదారి మెయిన్. కొలిగం వెళ్ళాలి. ఏదైనా ఆపద జ్వరమైనా ఏదైనా ఉన్నా సరే మా గ్రామస్తులు వెళ్ళాలంటే కొలిగం.